ఒడిస్సా గవర్నర్ అయిన డాక్టర్ కంభంపాటి హరిబాబు గారిని మర్యాదపూర్వకంగా కలిసేందుకు నేను, మా సోదరుడు బీజేపీ సీనియర్ నాయకుడు సత్వాడ లక్ష్మీప్రసాద్ ఇద్దరం భువనేశ్వర్ బయలుదేరాం. ఇదిగో ఇక్కడ చూపిస్తున్నటువంటిది ఇదే ప్రధాన రా ప్రధాన గేటు. ఈ గేటు నుంచి ఒక కిలోమీటర్కి మరొక గేటు ఉంటుంది. ఆ గేట్ నుంచి మనల్ని వాళ్ళు మొత్తం పరిశీలించి మన బ్యాగులు అవి స్కాన్ చేసి అక్కడి నుంచి తిరిగి వాళ్ళ వాహనంలోని బ్యాటరీ వాహనంలో మనల్ని రాజ్భవన్కి తీసుకెళ్తారు. బ్యాటరీ వాహనంలో వెళ్తుంటే మనం అక్కడ ఇరుపక్కల చెట్లు పచ్చదనంతో తివాచీ పరిచినట్టు అక్కడ ప్రకృతి సౌందర్యం చూసిన వాళ్ళందరినీ మంత్రముగ్ధుల్ని చేస్తుంది. అందులోని గవర్నర్ గారికి ప్రత్యేకంగా ఒక ఆలయం కూడా ఉంటుంది. అంటే ఆయన బయటకు వచ్చి అందరిలాగా మిగతా గుళ్ళకి వెళ్ళి దర్శనం చేసుకోవాల్సిన లేకుండా ఆ గవర్నర్ బంగ్లాలోనే ఆయనకు ఒక ఆలయం కూడా ఉంది. ఎంత పెద్దవాళ్ళైనా సరే వాళ్ళ వెహికల్స్ని మాత్రం రాజ్భవనంలోకి ఎంటర్ చేయరన్నమాట. వాళ్ళ బ్యాటరీ కార్లను మాత్రమే తీసుకెళ్తారు. ఆ సౌందర్యం మాత్రం మనం వర్ణించలేనిది. తర్వాత లోనికి వెళ్ళిన తర్వాత మనకి ఐడి కార్డ్స్ వేసి రిజిస్టర్లో మన సైను, మన ఆధార్ నెంబరు అవి రాసి సైన్ చేసి తర్వాత మనం తీసుకొచ్చిన లగేజీని మళ్ళీ పరీక్షించి అక్కడి నుంచి బ్యాటరీ కార్లోని మనం తీసుకెళ్తారన్నమాట. ఇదిగో ఈ బ్యాటరీ కార్లో చూస్తుండగా ప్రకృతి సౌందర్యం ఇక వర్ణించలేనిది అన్నమాట. ఇంకా తర్వాత వెళ్ళిన తర్వాత మనల్ని లోపలికి తీసుకెళ్ళిన తర్వాత అక్కడ మళ్ళీ రిజిస్టర్లో మళ్ళా సంతకాలు, ఆధార్ కార్డులు అటువంటివి రాయాల్సి ఉంటాయి. రాసిన తర్వాత మనం పూర్తిగా అపాయింట్మెంట్ ఇచ్చినట్టు నిర్ధారించుకున్న తర్వాత, గవర్నర్ గారి అపాయింట్మెంట్ పూర్తిగా ఇచ్చారని నిర్ధారించుకున్న తర్వాతనే, సాధారణంగా అయితే మనలాంటి వాళ్ళకి గవర్నర్ బంగ్లాలో ప్రవేశం లేదు, ఉండదండి. దాని చాలా పెద్ద ఇన్ఫ్లుయెన్స్తో కూడుకున్న పని. కానీ ఒక కార్యం నిమిత్తం గవర్నర్ గారిని కలవడం జరిగింది. గతంలో ఆయన నా అక్షింతలు అనే పుస్తకం రిలీజ్ చేయడం, తర్వాత మా సోదరుడు సీనియర్ బీజేపీ నాయకుడు అవడం వలన, తర్వాత నరేంద్ర అన్నగారని ముద్రా బ్యాంక్ చైర్మన్ చేశారు. ఆయన బీజేపీ స్టేట్ కౌన్సిల్ మెంబర్. ఆ నరేంద్ర అన్న మా సోదరుడు వల్ల మేము ఈ విధంగా కలవడం జరిగింది. తర్వాత టీ అది ఇచ్చారు. చాలా మర్యాదపూర్వకంగా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. ఆ తర్వాత లోపలికి నమస్కారం చేయడం, లోపల మన సెల్ ఫోన్లు కానీ ఏమీ లోపల అలౌ చేయరన్నమాట.
గవర్నర్ గారికి నమస్కారం చేయడం, లోపల మన సెల్ ఫోన్లు కానీ ఏమీ లోపల అలౌ చేయరన్నమాట. తర్వాత దాదాపు బొకే ఇచ్చిన తర్వాత, నేను రచించిన పుస్తకాలు ఇచ్చిన తర్వాత దాదాపు అరగంట సేపు పైగా మాతో బాగా చర్చించారు. ఇక్కడ చిత్రమైన విషయం ఏంటంటే, మేము ఆయన అతిథులుగా భావించి మమ్మల్ని కూడా భోజనం చెయ్యమని అక్కడ ఉన్న సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్కి చెప్పడం, ఆయన మాకు అన్ని ఏర్పాట్లు చేయడం చాలా ఊహించదగ్గని ఊహించలేని పరిణామం అన్నమాట ఇది. ఈ విధంగా గవర్నర్ గారు హరిబాబు గారు ఆతిథ్యానికి మేము మంత్రముగ్ధులయ్యాము. ఈ విధంగా నేను గవర్నర్ గారి పర్యటన ఈ విధంగా సాగిందని నేను మీతో షేర్ చేసుకుందామని చెప్పి ఈ విధంగా వీడియో చేసి దానికి చిన్న వాయిస్ చెప్దాం. ఈ వాయిస్లో అక్కడక్కడ కొన్ని కొన్ని మిస్టేక్స్ అవి ఉంటాయి. అంటే ముందు వెనక ఈ ఫోటో ఎడిటింగ్ సెక్షన్ ఇలాంటివంటి వల్ల కొద్దిగా ముందు వెనక అవుతుంటుంది. దానికి మీరు నన్ను క్షమించి ఈ వీడియో చూసి నన్ను మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నన్ను ఆదరించగలరని ప్రేమపూర్వకంతో మిమ్మల్ని ప్రార్థిస్తూ సత్తివాడ శ్రీకాంత్, కవి, రచయిత.